Welcome to RR99 News. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రిని బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్ ఆదేశానుసారం సింగరేణి chief medical officer P Sujatha పరిశీలించారు. ఆసుపత్రిలో నిర్వహించిన సమావేశంలో ప్రజాప్రతినిధులు, కార్మిక సంఘాలు ఆసుపత్రిలో నెలకొని ఉన్న సమస్యలను అధికారి దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం చీఫ్ మెడికల్ ఆఫీసర్ పి సుజాత మాట్లాడుతూ ఆసుపత్రిలో డాక్టర్, స్పెషలిస్ట్ సిబ్బంది కొరత ఉందని, 2 నెలల వ్యవధిలో పూర్తిస్థాయి సిబ్బందిని నియమిస్తామని హామీ ఇచ్చారు.
రిక్వెస్ట్, పీస్ఫుల్గా పనిచేసుకున్న రిక్వెస్ట్ ఏంటి? మీరు అడిగిన మ్యాన్ పవర్ని తొందరగా మీరు దాన్ని రిక్రూట్ చేసేసి ఒక అట్మాస్ఫియర్ మంచిగా క్లీన్ చేసేసి రెడీ పెడితే మేము మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా చూసుకొని హాస్పిటల్ డెవలప్మెంట్ మంచిగా ఉంటే we will be more grateful. That is our request. Is it right?
Okay, పక్కన అదే పక్కన.
ఇది దీన్ని మీరు దయచేసి, there's no point in arguing, we'll get nothing out of it. My suggestion is you kindly take up this responsibility. Whatever the shortfall is there, please fulfill it. ఇప్పుడు మా లేడీస్ కూడా వాళ్ళు అడిగిన రిక్వెస్ట్ ఏంటి? స్టాఫ్ తక్కువ ఉందని. ఎవరెవరు కావాలో మూడు షిఫ్ట్ల కోసం మ్యాన్ పవర్ రెడీ చేసేసి రిక్రూట్ చేసుకొని, మా సూపరింటెండెంట్ గారు మీరు దయచేసి ఒక పని చేయండి, try to have a positive outlook అండి. మనసులో కక్షలు భిక్షలు అవన్నీ పెట్టుకుంటే ఇక్కడ ఈరోజు చెప్పేది ఏంటంటే, ఇట్స్ నిజంగా వాస్తవంగా చెప్తున్నా experience. I only completed 49.5 years service. నా ఉన్న సర్వీస్లో మా నాయన ఇచ్చిన విద్యతోనే నేను చెప్తున్నాను, కొట్లాడితే వచ్చేది శూన్యం, పని చేసుకుంటే దాని మీదకి ధర్మం బయటికి వెళ్తుంది. దాన్ని మీరు అర్థం చేసుకోరు. You please take it forward. మళ్ళీ Bellampalli backward class, kindly take it in such a way that this shortfall is done. అమ్మ మీతో నా రిక్వెస్ట్ ఏంటంటే, మా సీనియర్ లీడర్ చేసిన రిక్వెస్ట్ని ప్లీజ్ ఫుల్ఫిల్ it.
మేము అదే రిక్వెస్ట్.
బెల్లంపల్లిలో డాక్టర్స్ కొరత ఉంది, కరెక్టే. దాన్ని కూడా స్టాఫ్ కొరత, మ్యాన్ పవర్ రిక్వైర్మెంటు అన్నీ త్వరితగతిగా ఒక 2 నెలలు టైం తీసుకొని ఈ మధ్యనే general duty medical officers permanent క్యాండిడేట్స్కి ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్ అయింది. వాళ్ళ రిక్రూట్మెంట్ పర్మనెంట్ డాక్టర్స్ 30 మెంబర్స్ వస్తారు. స్టడీ లీవ్లో పోయిన 21 డాక్టర్స్, స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా డిసెంబర్ లోపల కూడా వస్తారు. ఇది కాకుండా కాంట్రాక్ట్ స్పెషలిస్ట్ డాక్టర్స్ని 21 మందిని నోటిఫికేషన్ కూడా త్వరగా ఇచ్చి కంప్లీట్ చేసేస్తాము. ఈ ఏరియా హాస్పిటల్ బెల్లంపల్లికి ఉండ అసౌకర్యాలన్నీ తీసేసి అంతా కూల్ వాతావరణంలో నడిపించడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తానని ఎమ్మెల్యే గారికి చెప్తున్నాను. ధన్యవాదాలు.